శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. భార్య కాకుండా ఇతర స్త్రీలతో సంబంధాలను పెట్టుకోవడము ఏ మాత్రము పాపము కాదు. శాస్త్రాల అనుసారము ఏ పురుషుడైనా కూడా భార్య కాకుండా ఈ స్త్రీతో సంబంధాన్ని పెట్టుకోవచ్చు. ఒకసారి నారద మహర్షి నారాయణ నారాయణ అంటూ అంతరిక్షంలో సంచరిస్తూ యమలోకానికి చేరుకున్నారు. యమలోకానికి దేవత అయిన యమధర్మరాజు విశాలమైన సింహాసనం మీద కూర్చుని ఉన్నాడు. ఆయన దగ్గరే చిత్రగుప్తుడు కూడా కూర్చుని ఉన్నారు. అప్పుడు నారద మహర్షి వారు కూర్చున్న స్థానానికి వెళ్లారు. నారద మునీంద్ర వారు రావడం చూసి యమధర్మరాజు వారికి స్వాగతాన్ని పలికారు. ఆయనకి ప్రణామములు చెబుతూ అడుగుతూ ఉన్నారు, మీ ఆగమనంతో ఈ ధర్మపురి ధన్యమైనది నారద మునీంద్ర అని చెప్పేసరికి నారద మునీంద్రుల వారు అంటున్నారు, మృత్యువు ఇంకా న్యాయానికి దేవత మీరు, మీకు ప్రణామములు. అప్పుడు యమధర్మరాజు అంటున్నారు, చాలా కాలం తర్వాత మీరు యమలోకానికి వచ్చారు. మీ రాకతో మీ రాకకు ఏదో ఒక మహత్వపూర్ణమైన కారణం ఉండే ఉంటుంది. ఆ కారణం ఏమిటో నాకు చెప్పండి. అప్పుడు నారద మునీంద్రుల వారు అంటున్నారు, మీరు మృత్యువు ఇంకా న్యాయానికి దేవుడు. మూడు లోకాలలోని ప్రాణులకు వారి కర్మల అనుసారము వారిని దండించే కార్యక్రమాన్ని మీరు చేస్తూ ఉన్నారు. మీ దగ్గర సమస్త ప్రాణుల యొక్క లెక్కలు అన్నీ కూడా ఉంటాయి. పాపాత్ములను మీరు నరకలోకంలోనికి పంపిస్తూ ఉంటారు. పుణ్యాత్ములైన మనుషులని మీరు స్వర్గలోకంలోనికి పంపిస్తూ ఉంటారు. అందువలన మీకు సమస్త మనుషుల యొక్క పాప పుణ్య కర్మల యొక్క జ్ఞానము అనేది మీ దగ్గర ఉంది. నేను మీ దగ్గరకు ఒక విచిత్రమైన ప్రశ్నను తీసుకుని వచ్చాను. మీరు నా ప్రశ్నకు సమాధానాన్ని చెప్పండి. యమధర్మరాజు అంటున్నారు, మీరు నిజాన్ని చెప్పారు. నా దగ్గర మూడు లోకాల యొక్క లెక్కలు అన్నీ కూడా ఉన్నాయి. నేను ఆ ప్రభు యొక్క ఆదేశంతోనే మనుషుల యొక్క పుణ్య ఇంకా పాపకర్మలకు దండనలను విధిస్తూ ఉన్నాను. మీ మనసులో ఉన్న ప్రశ్నలు ఏమిటో మీరు నిస్సంకోచంగా నన్ను అడగండి. నేను నా సామర్థ్య అనుసారము కూడా మీ ప్రశ్నలకు సమాధానాలను వెంటనే చెప్పే ప్రయత్నాన్ని చేస్తాను. అప్పుడు నారద మునీంద్రుల వారు అడుగుతున్నారు, ఒక పురుషుడు ఒకే స్త్రీని వివాహం చేసుకోవాలా? ఒకే స్త్రీతోనే సంబంధాలను పెట్టుకోవాలా? కానీ నేను చూస్తూనే ఉన్నాను, చాలామంది మనుషులు అనేకమైన వివాహాలను చేసుకుంటూ ఉన్నారు. అనేక మంది స్త్రీలతో సంబంధాలను పెట్టుకున్నారు. ఇది పాపము కాదా? అటువంటి మనుషులకు నరకలోకంలో శిక్షలను వెయ్యరా? ఈ విషయంలో శాస్త్రం ఏం చెప్తుంది? ఒక మనిషి అనేకమైన వివాహాలని చేసుకోవచ్చా? నాకున్న ఈ ప్రశ్నలకు మీరు సమాధానాలను చెప్పండి. అప్పుడు యమధర్మరాజు అంటున్నాడు, సమస్త మానవ కళ్యాణం కోసమే మీరు చాలా మంచి ప్రశ్నలను అడిగారు. ప్రపంచంలో మనుషులు ఒకటి కన్నా ఎక్కువ వివాహాలను చేసుకోవచ్చా, చేసుకోకూడదా? దానికి జవాబును చెప్పే ముందు నేను మీకు ఒక కథను చెప్తాను. ఈ కథలోనే మీకు మీరు అడిగిన ప్రశ్నలు అన్నింటికీ కూడా సమాధానాలు మీకు లభిస్తాయి. అందువలన ఈ కథను మీరు ధ్యాస పెట్టి వినండి. ఎవరైతే మనుషులు ఈ కథను ధ్యాస పెట్టి వింటారో వారికున్న సమస్తమైన పాపాలను కూడా నేను హరింపచేస్తాను. ఇప్పుడు నారదుల వారు అంటున్నారు, యమధర్మరాజా, మీరు చెప్పే కథను నేను ధ్యాస పెట్టి వింటాను, మీరు కథను చెప్పండి అని అడిగారు. అప్పుడు యమధర్మరాజు నారద మునీంద్రుల వారికి ఆ మహత్వపూర్ణమైన కథను చెప్తూ ఉన్నారు. ప్రాచీన కాలంలో మధ్య దేశంలో ఒక అత్యంత శోభాయమానమైన నగరం ఉంది. ఆ నగరానికి అత్యంత రూపవంతుడు, బలవంతుడు, జ్ఞానవంతుడు అయిన రాజుగారు ఉన్నారు. ఆయన పేరు ధర్మపాలుడు. ధర్మపాలుడు న్యాయాన్ని ప్రేమిస్తూ ఉండేవాడు. తన రాజ్యంలోని ప్రజలు అందరూ కూడా ఆయన న్యాయ పరిపాలన వలన చాలా సంతృప్తిగా ఉన్నారు. రాజుగారు తమ రాజ్యంలోని వారి అందరినీ కూడా చాలా మంచిగా చూసుకుంటూ ఉండేవారు. ప్రజల యొక్క అన్ని అవసరాలను కూడా చాలా జాగ్రత్తగా తీరుస్తూ ఉండేవారు. రాజుగారికి సుకన్య అనే భార్య ఉంది. తను చాలా అందంగా ఉండేది. ఆమె అత్యంత గుణవంతురాలు, సుందరమైనది, పతివ్రత అయిన స్త్రీ. ధర్మపాలుడు ఇంకా సుకన్య చాలా దయా స్వభావాన్ని కలిగినవారు. వారు సమస్త రకాలైన యజ్ఞాలను, దాన ధర్మాలను, అనుష్ఠానాలను చేసేవారు. వారి రాజ్యంలో అన్నీ ఉన్నాయి. కానీ ఒకే ఒక కారణం వలన మహారాజు, రాణి, రాజ్యంలోని వారు అందరూ కూడా దుఃఖంలోనే ఉండేవారు. రాజుగారికి సంతానం లేదు. దానివలన రాజుగారు ఎప్పుడూ కూడా దుఃఖంలోనే ఉండేవారు. ప్రజలు కూడా రాజుగారిని అలా చూడలేకపోయేవారు. ఎన్ని ప్రయత్నాలు చేసినా కూడా రాజుగారికి సంతానం కలగలేదు. రాజుగారు అనేక మంది వైద్యులను పిలిపించారు. పుత్ర ప్రాప్తి కోసము అనేక పరిహారాలను చేశారు. దాన ధర్మాలు, వ్రతాలు చేశారు. ఆయనకు ఏ ఉపాయం వలన కూడా ఆయన సంతృప్తి చెందలేదు. ఒకరోజు ప్రజలు రాజుగారి దగ్గరకు వచ్చి చెప్తున్నారు, మహారాజా, మీరు పుత్ర ప్రాప్తి కోసము ఇంకొక వివాహాన్ని చేసుకోండి. కాని రాజుగారు తన ప్రజలు చెప్పిన మాటలను వినలేదు. రాజుగారికి సుకన్య అంటే చాలా ప్రేమ. అందువలన రాజుగారు తన భార్య మనసును బాధ పెట్టాలి అని అనుకోలేదు. మహారాజుగారికి శాస్త్రాలు అన్నా కూడా చాలా గౌరవము. శాస్త్రాల అనుసారము ఏ పురుషుడైనా కూడా ఒకే స్త్రీతో తన జీవితాన్ని పంచుకోవాలి. భార్య ఉండగా ఎప్పుడూ కూడా పరాయ స్త్రీల వద్దకు వెళ్ళకూడదు. ఒక పురుషుడితో కలిసి ఇద్దరు స్త్రీలు ఎప్పుడూ కూడా సుఖంగా ఉండలేరు. ఎవరైతే పురుషులు భార్య ఉండగా కూడా ఇతర స్త్రీలతో సంబంధాలను పెట్టుకుంటారో వారు చాలా ఘోరమైన పాపాలను చేస్తున్నట్లు. ఖచ్చితంగా వారు నరకలోకాలకే వెళతారు. ఈ కారణంగానే రాజుగారు రెండవ వివాహాన్ని చేసుకోవాలి అని అనుకోవడం లేదు. కానీ ప్రజలు అందరూ కూడా మహారాణి వద్దకు వెళ్ళి ఆమెపై ఆగ్రహాన్ని చూపిస్తూ ఉన్నారు. ఆమె రాజుగారిని రెండో వివాహం చేసుకోకుండా ఆపుతుంది అని వారు అనుకున్నారు. అప్పుడు రాణి సుకన్య కూడా ప్రజల యొక్క బాధను అర్థం చేసుకుని రాజుగారి దగ్గరకు వెళ్ళి చెప్తోంది, స్వామి, మీరు దయచేసి రెండో వివాహాన్ని చేసుకోండి. మన రాజ్యానికి భవిష్యత్తులో యువరాజు అవసరం ఉంది. కాని రాజుగారు రాణి చెప్పినా కూడా వినలేదు. ప్రియతమా, నేను రెండో వివాహం చేసుకున్నాను అంటే నేను పెద్ద పాపాన్ని చేసిన వాడిని అవుతాను. నేను నరకానికి వెళ్ళవలసి వస్తుంది. అయినా నువ్వు చెప్పు, నేను రెండో వివాహం చేసుకుంటే నువ్వు సంతోషంగా ఉండగలవా? అప్పుడు రాణి అంటుంది, స్వామి, మీ సంతోషంలోనే నా సంతోషం ఉంది. నేను నా సవతిని నా సోదరిగా భావించి ప్రేమిస్తాను. మీరు ఈ విషయంలో మాత్రము ఎటువంటి సంకోచాన్ని కూడా పెట్టుకోవద్దు. నేను ఒక్క క్షణం కూడా దుఃఖపడను. నేను మీరు వివాహం చేసుకోవడానికి అనుమతిని ఇస్తున్నాను. అప్పుడు మహారాజు గారు అంటున్నారు, దేవి, మరి నన్ను ఈ పాపాల నుండి ఎవరు కాపాడతారు? ఒక స్త్రీ ఉండగా ఇంకొక స్త్రీతో సంబంధాన్ని పెట్టుకోవడం వలన నాకు అంటే పాపం నుండి నన్ను ఎవరు రక్షిస్తారు? ఈ పాపానికి ముక్తే లేదు. నేను అటువంటి ఘోరమైన అనర్థాలను చెయ్యాలి అని అనుకోవడం లేదు. అక్కడ స్వర్గలోకం నుండి మహారాజు గారి యొక్క పితృదేవతలు అందరూ కూడా ఈ జరిగే విషయాలను అన్నింటినీ కూడా చూస్తూనే ఉన్నారు. వారు వారి పుత్రుడు చేసే ఈ పనులకు చాలా బాధపడుతున్నారు. వారు అనుకుంటున్నారు, మహారాజుగారికి సంతానం కలగకపోతే కుల వినాశనం జరుగుతుంది. ఆ కారణంగా పూర్వీకులు అందరూ కూడా దుఃఖంలో ఉన్నారు. ఒకరోజు పూర్వీకులు అందరూ కూడా మహారాజుగారి కలలోనికి వచ్చి మహారాజుగారికి దర్శనాన్ని ఇస్తారు. బాబూ, నీ కారణంగా మాకు దుర్గతి పడుతుంది, మన కుల వినాశనం జరుగుతుంది. అప్పుడు రాజుగారు వారి పూర్వీకులను అడుగుతున్నారు, నేను అటువంటి ఏం పాపాన్ని చేశాను? మీరు ఎందుకు ఇంత బాధపడుతున్నారు? కారణాన్ని చెప్పినట్లయితే మీ దుఃఖాన్ని తొలగించే ప్రయత్నాన్ని నేను చేస్తాను అని మహారాజుగారు చెప్పాడు. అప్పుడు రాజుగారి పూర్వీకులు చెబుతున్నారు, మా దుఃఖానికి ఒకటే కారణము, మాకు ముక్తి కలగడానికి ఒకే ఒక మార్గం ఉంది, అదే నీ సంతానము. నువ్వు పుత్రుడికి జన్మనివ్వకపోయినట్లయితే నీతో పాటే మేము కూడా నరకలోకాలకు వెళ్ళవలసి ఉంటుంది. మన సంపూర్ణమైన కుల వంశము కూడా నాశనమైపోతుంది. అందువల్లనే మేము నీకు విన్నవించుకుంటున్నాము, నువ్వు ఇంకొక వివాహాన్ని చేసుకో. ఎందుకు అంటే పుత్రుడు లేకుండా మనుషులకి స్వర్గలోక ప్రాప్తి లభించదు. పుత్రుడే తన తల్లిదండ్రులను ఉద్ధరిస్తాడు, వారికి మోక్షాన్ని కలిగిస్తాడు. వారు ఎప్పుడైతే శ్రాద్ధకర్మలను చేస్తారో అప్పుడు మన పాపాలు అన్నీ కూడా నశించిపోతాయి. ఎప్పుడైతే వారు భూలోకంలో దాన ధర్మాలను చేస్తారో అప్పుడు స్వర్గలోకంలో మాకు భోజనం లభిస్తుంది. అందువల్లనే నువ్వు అతి శీఘ్రంగా పుత్ర ప్రాప్తి కోసము ఏదో ఒకటి చెయ్యి. తన పితృదేవతలు చెప్పిన తర్వాత కూడా రాజు రెండో వివాహం చేసుకోవడానికి ఒప్పుకోలేదు.
అప్పుడు మొత్తం పితృదేవతలు అందరూ కలిసి దుఃఖముతో యమధర్మరాజు దగ్గరకు వెళ్లారు. వారందరూ కూడా యమధర్మరాజుని చాలా వినయంగా అడుగుతున్నారు, మీరే మా కులాన్ని రక్షించాలి, మా పుత్రుడికి సంతానం లేదు, సంతానం లేకపోయినట్లయితే మా కుల నాశనం జరుగుతుంది, మీరు దయచేసి నా పుత్రుడికి రెండవ వివాహాన్ని చేసుకోమని ఆజ్ఞను ఇవ్వండి. అప్పుడు యమధర్మరాజు అంటున్నారు, నేను వెంటనే మీ కుమారుడికి పుత్రప్రాప్తి కలిగే విధంగా తనని ప్రేరేపిస్తాను అని చెప్పి యమధర్మరాజు వెంటనే భూలోకానికి వచ్చి తన వేషాన్ని మార్చుకుని ఒక సాధువు రూపంలో రాజుగారి దర్బారుకు వెళతాడు. ఆ సాధువుని చూసి ధర్మపాలుడు చాలా సంతోషిస్తాడు. ఆ సాధువుని ఆదరించి సత్కారాలను చేస్తాడు. అప్పుడు రాజుగారు ఆ సాధువుని అడుగుతున్నారు, మహాత్మా, మీరు ఎవరు? ఎందుకోసం మా రాజ్యానికి వచ్చారు? మీ మొహంలో తేజస్సును చూస్తూ ఉంటే మీరు చాలా పెద్ద తపస్యులై ఉంటారు. అప్పుడు ఆ సాధువు రాజుగారితో చెప్తున్నారు, నేను సాక్షాత్తు యమధర్మరాజుని. మీ పూర్వీకులు ప్రార్థన చేయడం వలన నేనే స్వయంగా నీ దగ్గరకు వచ్చాను. ఆ సాధువు ధర్మపాలుడితో చెప్తున్నాడు, నువ్వు నీ పూర్వీకులకు కోపాన్ని తెప్పిస్తున్నావు, దానివలన నీ సామ్రాజ్యం అంతా కూడా నశించిపోతుంది. పుత్రుడే లేకపోతే నువ్వు దుర్గతి పాలవుతావు, నీకు మోక్ష ప్రాప్తి కలగదు. శాస్త్రాలు చెబుతున్నాయి, మనుషులు మోక్షాన్ని పొందాలి అంటే తప్పకుండా వారికి పుత్రప్రాప్తి అనేది కలగాలి. అప్పుడు రాజుగారు అంటున్నారు, యమధర్మరాజా, నాకు వివాహం జరిగిపోయింది. నేను ఇంకొక వివాహాన్ని చేసుకుని పాపాన్ని మూట కట్టుకోలేను. దానికన్నా మంచిది నేను ఎటువంటి పుత్రుడు లేకుండానే ఈ జీవితాన్ని గడిపేయడమే. రాజా, నీ న్యాయప్రియమైన ఆచరణలు, నీ భార్యపై నీకున్న ప్రేమ, నీ నిష్ఠ చూసి నేను చాలా ప్రసన్నతను చెందాను. కానీ ధర్మపాల, ఒక మనుషుడు ఖచ్చితంగా రెండో వివాహాన్ని చేసుకోవచ్చు. అందులో ఎటువంటి పాపము కూడా లేదు. ఎవరి భార్య అయితే తను భర్తకు రెండో వివాహం చేసుకోవడానికి అనుమతినిస్తుందో ఆ పురుషుడు రెండవ వివాహాన్ని తప్పకుండా చేసుకోవచ్చు. అందులో ఎటువంటి పాపము కూడా లేదు. శాస్త్రాలు చెబుతూ ఉన్నాయి, భార్య వలన పుత్రప్రాప్తి జరగకపోయినట్లయితే వారి భార్య గారికి రెండో వివాహాన్ని చేసుకోవడానికి అనుమతిని ఇచ్చినట్లయితే వారు రెండో వివాహాన్ని చేసుకోవడానికి ఎటుక ఎటువంటి సంకోచాన్ని కూడా చెందవలసిన అవసరమే లేదు. సాక్షాత్తు యమధర్మరాజు చెప్పిన ఆ మాటలు విని మహారాజు చాలా ప్రసన్నతను చెందాడు. రాజు యమధర్మరాజుకు ధన్యవాదాలను తెలిపాడు. యమధర్మరాజు అక్కడ నుండి అంతర్ధ్యానమయ్యాడు. ధర్మపాలుడు తన భార్య సుకన్య దగ్గరకు వెళతాడు. తనని రెండో వివాహం చేసుకోవడానికి అనుమతిని ఇమ్మని అడుగుతాడు. సుకన్య రాజుగారికి రెండో వివాహాన్ని చేసుకోవడానికి అనుమతిని ఇస్తుంది. రాజుగారు ఇంకొక స్త్రీని వివాహం చేసుకుంటారు. ఆమె ద్వారా సుందరమైన పుత్రుడికి రాజుగారు జన్మనిస్తారు. అక్కడ స్వర్గలోకంలోని పూర్వీకులు అందరూ కూడా సంతోషిస్తారు. యమధర్మరాజుకి ధన్యవాదాలు తెలుపుతారు. ఆ విధంగా యమధర్మరాజు నారద మునీంద్రుల వారికి స్త్రీ పురుషుల యొక్క వివాహము మరియు ఆచరణలు వీటన్నింటి గురించి కూడా చాలా మహత్వపూర్ణమైన జ్ఞానాన్ని అందించారు. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. వీడియో నచ్చినట్లయితే మన viraat mantra ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చినట్లయితే కామెంట్ బాక్స్లో జై శ్రీరామ్ అని తప్పక కామెంట్ చేయండి.